క్రీడలను ప్రోత్సహించడమే తన అభిమతమని మల్లెల గ్రూప్స్ అధినేత, సామాజికవేత్త డాక్టర్ శ్రీ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు తెలిపారు. గురువారం ఎమ్మిగనూరు పట్టణంలోని శ్రీ మాచాని సోమప్ప బాలికల ఉన్నత పాఠశాలలో జాతర ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన కబడ్డీ పోటీలను ఆయన అట్టహాసంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమం శాసనసభ్యులు డాక్టర్ జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు మాట్లాడుతూ, క్రీడలంటే తనకెంతో ఇష్టమని, క్రీడాకారులను ప్రోత్సహించడమే లక్ష్యంగా ఈ పోటీలను నిర్వహిస్తున్నామని తెలిపారు. కబడ్డీ పోటీల్లో విజేతలైన బాలుర జట్టుకు మొదటి బహుమతిగా 66,000 రూపాయలు, బాలికల జట్టుకు మొదటి బహుమతిగా 55,000 రూపాయలు అందజేస్తామని ప్రకటించారు. ఇలాంటి క్రీడా పోటీలు యువతలో శారీరక దృఢత్వం, క్రీడా స్ఫూర్తిని పెంపొందిస్తాయని అన్నారు.
కబడ్డీ ఇనాగ్రేషన్ కి, మహిళల కబడ్డీ ఇనాగ్రేషన్ కి నన్ను ఆహ్వానించినటువంటి మా తమ్ముళ్లకు, నవాజ్ గారికి మరియు భూమి రెస్టారెంట్ యజమాన్యానికి, ప్రతి ఒక్కరికి, మా బోడిబండ సురేష్ గారికి, అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక్కరే సపోర్ట్ కొడుతున్నారు, అదే బాధాకరం. చాలా సంతోషము. ఎందుకంటే మా ఎమ్మిగనూరు నీలకంఠేశ్వర జాతర అంటే కుల మతాలకు అతీతంగా అందరు ఇక్కడ చేస్తాం. మా తమ్ముడు నవాజు ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ముస్లిం అయినా కానీ ఈ జాతరకు ప్రసిద్ధి అయినటువంటి స్పోర్ట్స్ లో కానీ అన్నిట్లో పాలు పంచుకొని అందరికీ మంచివాడిగా, ఉన్నతమైనటువంటి భావజాల వ్యక్తిగా మా తమ్ముడు ఉండడం చాలా అభినందనం. అదే రీతిగా మా ఎమ్మెల్యే జయనాగేశ్వర గారు ఈరోజు లేకపోవడం మూలంగా మేము ఆయన శుభాకాంక్షలు కూడా మీకు తెలియజేస్తున్నాము. బివి జయనాగేశ్వర గారి ఆధ్వర్యంలో గత సంవత్సరం అయితేనేమి, ఈ సంవత్సరం అయితేనేమి అద్భుతమైనటువంటి గేమ్స్ అండ్ స్పోర్ట్స్ ఇక్కడ జరిగినాయి. ప్రతి ఒక్క గేమ్స్ కి మేము చాలా చక్కగా సహకరించినటువంటి టీం అందరికీ మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దాంతోపాటు రాష్ట్రంలో అయితేనేమి, దేశంలో అయితేనేమి చాలా ప్రాంతాల నుంచి, ఈరోజు హర్యానా నుంచి కూడా అమ్మాయిలు వచ్చి ఇక్కడ కబడ్డీ.